సార్ మీ పేరండి?
సూర్యభాస్కర్ గన్నవరపల్లి.
సార్, ఈరోజు ఈ సభ పెట్టడం కారణం ఏంటంటారు?
ఈరోజు సభ పెట్టడానికి ఏంటంటే జనసేన పార్టీ స్థాపించినటువంటి రోజు, రెండోది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఆవిర్భావ దినోత్సవం ఈరోజు. కానీ మొట్టమొదటిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆవిర్భావ పార్టీ స్థాపించడానికి మూలమైనటువంటి సిద్ధాంతం ఏమిటంటే, ఆ రోజు రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలుగు వాళ్ళకి పార్లమెంట్లో మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కుటిల ప్రయత్నాల్ని, వారు తెలుగు వారిని అవమానించినటువంటి అవమానాల్ని చూసినటువంటి పవన్ కళ్యాణ్ గారు చలించి ఒక నిబద్ధతతో రాజకీయం చేద్దామని, నిజాయితీతో కూడినటువంటి రాజకీయం చేద్దామనేటువంటి ఈ యొక్క పార్టీని పెట్టడం జరిగింది.
అంటే ఇక్కడ మీరు చాలా దూరం నుంచి వచ్చారు కదా, అసలు ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే అంత అభిమానం?
అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందుకు అభిమానం అంటే నేనే కాదు, ఇంకా చాలామంది అభిమానించాల్సిన వాళ్ళు ఉన్నారు. దేశభక్తి అంటే దేశం మీద గౌరవం, భక్తి ఉన్నటువంటి ఎవడైనా సరే పవన్ కళ్యాణ్ గారిని అభిమానించాలి. కారణం ఏంటంటే దేశంలో ఉన్నటువంటి ఏ ప్రాంతీయ పార్టీ కూడా భారత్ మాతాకి జై అని చెప్పగలిగేటువంటి దమ్ము ధైర్యం ఏ ప్రాంతీయ పార్టీకి లేదు. కానీ అది ఒక్క పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే ఉంది. అటువంటి దేశభక్తి కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఉన్నటువంటి జనసేన పార్టీ కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి నాలాంటి జన సైనికులు చాలామంది ఉన్నారు.
వచ్చి 9 నెలల వరకు అవుతుంది కదా పవన్ కళ్యాణ్ గారు, పిఠాపురానికి ఏమన్నా అభివృద్ధి చేశారంటారా?
పిఠాపురానికి అభివృద్ధి ఏం చేశారు అంటే అది నేను చెప్పడం కన్నా ఇక్కడ స్వయంగా చూస్తేనే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ అపోలో హాస్పిటల్ ఒకటి ఏర్పాటు జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు సొంతంగా దాని గురించి స్థల సేకరణ కూడా చేశారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిఠాపురానికే కాకుండా ప్రతి గ్రామ పంచాయతీకి, అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి పంచాయతీలకి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి గ్రాంట్లను మింగేసి డైవర్ట్ చేసి స్వలాభాలకు వాడుకున్నటువంటి ప్రభుత్వం ఉన్న పరిస్థితుల్లో పంచాయతీలకి కనీసం తాగునీరు కూడా అందించలేనటువంటి పరిస్థితుల సమయంలో ఈయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి కింద తీసుకుని ఆ పంచాయతీలకి పునర్జీవం కల్పించి వారికి ప్రతి ఇంటికి కూడా తాగునీరు అందించేలాగా ప్రతి వీధిలోనూ రోడ్లు, మరుగుదొడ్లు, అదేవిధంగా డ్రైనేజీలు ఉండేలా ఏర్పాటు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. దానికి ఉదాహరణగానే ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా 13,000 పంచాయతీల్లో గ్రామ సభలను ఏర్పాటు చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించినటువంటి చరిత్ర పవన్ కళ్యాణ్ గారికి దొరుకుతుంది.
అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, జీవితంలో ఒకేసారి ఎమ్మెల్యే అయ్యాడని చెప్పేసి మాట్లాడుతున్నారు, దాన్ని ఎలా భావిస్తున్నారు?
ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకోవాలంటే క్రిమినల్కి ఎక్కువ, రాజకీయ నాయకుడికి తక్కువ. ఆయనవన్నీ కూడా క్రిమినల్ ఆలోచనలు. ఒక క్రిమినల్ ఏ విధంగా ఆలోచిస్తాడో అదే విధంగా ఆలోచిస్తాడు ఆయన. అంతే తప్పించి ప్రజలకి ఎవరు మంచి చేస్తున్నారు అనేటువంటిది లేదు. ఆయనకి దమ్ముందా వచ్చి అసెంబ్లీలోకి రమ్మను, నాకు ప్రతిపక్ష స్థానం ఇస్తానే వస్తానని చెప్పేసి చంటి పిల్లాడు జీడిస్తేనే స్కూల్కి వెళ్తాను, చాక్లెట్ ఇస్తే స్కూల్కి వెళ్తాను అని మారం చేసినట్టుగా మారం చేయడం అది ఏ తత్వమో ఒకసారి ఆలోచించండి.
2.0 చూపెడతా అంటున్నారు, 2.0 అంటే అసలు ఏందంటారు?
అంటే 2.0 అంటే ఏమీ లేదండి. ఈయనేమో జైలుకి వెళ్తాడు, ఇప్పుడు ఇప్పటికే ఆల్రెడీ కొంతమంది జైలుకి వెళ్తున్నారు. అదేవిధంగా ఈయన కూడా చర్లపల్లి జైలుకి వెళ్ళిపోతారు సిబిఐ కేసుల్లోనూ. అదే 2.0, అంతకుమించి ఏం లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తారని మీరు అనుకుంటున్నారా?
ఏమండి, ఒక 5 సంవత్సరాలు పొర్రపాటున జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చినందుకే రాష్ట్రం అధోగతి పాలైపోయింది. అది చూసిన ఎవడైనా సరే శాంతి భద్రతలు కానీ, ఆడపిల్లల విషయంలో కానీ, లేదంటే కనీసం ప్రశ్నిస్తే కేసులు పెట్టేటువంటి విషయంలో కానీ రాక్షస పాలన ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉంది కదా. ఆ విధంగా ఉన్న సందర్భంలో మళ్ళీ ఎవరైనా బుద్ధున్నవాడు ఎవడైనా సరే మళ్ళీ ఆయనకు ఓటేస్తారండి? మళ్ళీ అధికారంలోకి వస్తాడా అంటే అది పగటికల్లా కన్నా అలవాటు ఆయనకి. ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు తప్ప ఇప్పుడు సచివాలయంలోకి వెళ్ళలేదు ఆయన. ఆయన ఇంటిలోనే ఒక సచివాలయం సెట్ చేసుకున్నాడు, అందులో కూర్చుని మీటింగులు పెట్టుకునేవాడు. ఇప్పుడు కూడా ఇంట్లో ఈ మంది బార్బలం ఉన్నారు కదండి, ఎవరు స్క్రిప్ట్ పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారు, ఎవరు రోజా గారు, అంబటి, అలాగే కొడాలి, తర్వాత మన గుడివాడ, ఇక్కడేమో ద్వారంపూడి, ఇటువంటి పెయిడ్ ఆర్టిస్టులు అందరినీ కూడా మంత్రుల కింద కూర్చోపెట్టుకుని ఆయన సీఎం కింద పరిపాలన చేసుకుంటున్నాడు ఇంట్లో అనమాట. గెస్ట్ ఆయన ఉన్న ప్యాలెస్ల్లో ఆయన పరిపాలన ఏంటి? ఒక మనిషి ఉండడానికి ఒక ఇల్లు కట్టుకుంటాడు. ప్రతి ఊర్లోనూ ఒక ప్యాలెస్ కట్టుకునేవాడిని ఏమనాలండి? అలా పరిపాలన చేస్తున్నాడా లేదంటే ప్రజల సొమ్మును తీసుకెళ్ళిపోయి ఇష్టారాజ్యంగా చేసుకుంటున్నాడా? అది పరిపాలన అంటారా? రాజు అనేటువంటి వాడు ప్రజల సంతోషాన్ని కోరుకుంటాడు, ప్రజలకు నివాసాన్ని ఏర్పాటు చేస్తాడు. కానీ ఈయన ప్రజలకు ఉన్న ఇల్లులు కూలగొట్టించేసి కనీసం ఇచ్చిన పూర్తయిపోయినటువంటి ఇల్లులు కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఈయన ప్యాలెస్ల మీద ప్యాలెస్లు, ప్యాలెస్ల మీద ప్యాలెస్లు కట్టుకుంటున్నాడు తప్పించి ప్రజల కోసం ఏ ఉపయోగకరమైన పని చేశాడు చెప్పమనండి.
మరి ఓవరాల్గా ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారు? మరి ముందు ముందు రోజుల్లో ఎలా చూడాలనుకుంటున్నారు, ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన రోజునే ఒక మాట చెప్పారండి, 2 దశాబ్దాల చరిత్ర కోసం, 2 దశాబ్దాల పోరాటం కోసం నేను సిద్ధపడుతున్నాను అని చెప్పారు. దశాబ్ద కాలం పూర్తయ్యింది. ఈ దశాబ్ద కాలంలో మనం చూసినటువంటి చరిత్ర ఏమిటయ్యా అంటే, ఆయన పార్టీ పెట్టిన వెంటనే రాష్ట్ర విభజన జరిగినటువంటి ఎన్నికల్లో అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అవసరం రాష్ట్రానికి ఉందని బేషరతుగా ఎటువంటి భేషజాలకి లేకుండా ఏ పదవి కోరుకోకుండా ఆయనకి మద్దతు ఇచ్చి బీజేపీ మరియు టీడీపీ కూటమికి సపోర్టుగా నిలిచి వారి విజయంలో కీలక పాత్ర పోషించారు పవన్ కళ్యాణ్ గారు. అదే 2019కి వచ్చేటప్పటికి ఈయన సత్తా ఏంటో చూపించడం కోసం సింగిల్ ఇండివిజువల్గా పోటీ చేశారు. కానీ ఒక్క సీటు గెలిచినా ఆయన మీద ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసి భీమవరంలో కానీ గాజువాకలో కానీ ఓడించినా ఆయన అధైర్యపడకుండా అదే విధంగా నిలబడి సత్తా చూపించాడు పవన్ కళ్యాణ్ గారు. అదే ఇప్పుడు వచ్చేటప్పటికి రాక్షస పాలన అంతమొందించడం కోసం ఆయన చేసినటువంటి పోరాటం ఏ విధంగా ఉందా అనేటువంటిది నేను చెప్పక్కర్లేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా గుమ్మంలోంచి బయట కాలు పెట్టలేని పరిస్థితుల్లో ఆయన రోడ్డు మీద నిలబడి తొడగొట్టి సవాలు చేసి అందరినీ ఏకదాటి మీద తీసుకొచ్చి ఆ యొక్క రాక్షస పాలన పడగొట్టి నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టారు పవన్ కళ్యాణ్ గారు. రాబోయే రోజుల్లో ఆయన అంటారా, అది నేను చెప్పక్కర్లేదు, ప్రతి జన సైనికుడు కోరుకునేది ఒకటే, రానున్నటువంటి రోజుల్లో ఆంధ్ర రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. అందులో ఎటువంటి డౌట్స్ లేవు. రాష్ట్ర దశ దిశ నిర్దేశించేది పవన్ కళ్యాణ్ గారే, అందులో మొహమాటం కూడా లేదు.